Amardeep Chowdary Janaki Kalaganaledu అనే సీరియల్తో మంచి గుర్తింపును సంపాదించుకున్నారు. ఆ తర్వాత బిగ్ బాస్ సీజన్ సెవెన్లో పార్టిసిపేట్ చేసి రన్నరప్గా నిలిచారు. బిగ్ బాస్ నుంచి బయటకు వచ్చాక సినిమాలతో, షోస్తో బిజీ అయిపోయారు అమర్దీప్. రీసెంట్గా తన ఫస్ట్ మూవీ టీజర్ని కూడా లాంచ్ చేశారు. ఆ మూవీలో సుప్రీత నాయుడు హీరోయిన్గా నటిస్తున్నారు. ఆ మూవీతో పాటు రవితేజ గారి మూవీలో కూడా నటించే అవకాశాన్ని దక్కించుకొని బిజీ అయిపోయారు అమర్దీప్. అయితే అమర్దీప్కి మ్యారేజ్ అయిన సంగతి తెలిసిందే. అమర్దీప్ భార్య పేరు తేజస్విని గౌడ. కోయిలమ్మ సీరియల్తో తెలుగు బుల్లితెరకి ఎంట్రీ ఇచ్చారు తేజస్విని. వీళ్ళిద్దరూ కలిసి నీతోనే డ్యాన్స్, ఇస్మార్ట్ జోడీ అనే షోస్లో కూడా పార్టిసిపేట్ చేశారు. ప్రస్తుతం తేజస్విని ఒక తమిళ సీరియల్లో యాక్ట్ చేస్తున్నారు. అయితే అమర్ తేజుకి మ్యారేజ్ అయినప్పటి నుంచి వీళ్ళపై ఏదో ఒక రూమర్ వైరల్ అవుతూనే ఉంది. రీసెంట్గా ఈ జంట విడాకులు తీసుకుంటున్నారు అనే న్యూస్ అయితే ఒకటి బయటికి వచ్చింది. ఆ న్యూస్పై స్పందిస్తూ నీకు చెప్పు తెగిపోద్ది, జాగ్రత్త, లాస్ట్ వార్నింగ్ అంటూ ఘాటుగా స్పందించారు అమర్దీప్. అరియానా కూడా అమర్కి సపోర్ట్ చేస్తూ ఇది ఒక ఫేక్ న్యూస్, వాళ్ళిద్దరూ చాలా హ్యాపీగా ఉన్నారు అంటూ ఒక పోస్ట్ అయితే చేశారు. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.